Praise the lord. nijamainaswaram November ఇరవై రెండు వేల ఇరవై నాలుగు హోలీ ప్రేయర్ హోమ్ సంఘం వారి అనుదిన వాగ్దాన పరిచర్య. కాదనుటకును వీలు కాని వాక్కును జ్ఞానమును నేను మీకు అనుగ్రహింతును. లూకా గ్రంథము ఇరవై ఒకటో అధ్యాయము పదిహేను వచనము. ప్రియమైన దేవుని సంగమా, మన ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈరోజు మనకు సెలవిస్తున్న వాగ్దానము, కాదనుటకును వీలు కాని వాక్కును జ్ఞానమును నేను మీకు అనుగ్రహింతును. కనుక మనం చేసే ఒక ప్రతి ఒక్క పనిలో మొదటగా ఆయనకు స్థానం ఇచ్చి మన విరోధులను జయించాలన్నా, ఈ లోక సంబంధమైన అపవాది శక్తులను జయించాలన్నా, ఈ లోకంలో ఉండే మనుషులను జయించాలన్నా ప్రతి విషయంలో కూడా మన ప్రభువైన యేసుక్రీస్తు వారికి మొదటి స్థానం ఇచ్చి ఆయన యందు తల వంచి ప్రతీది వేడుకునే యెడల ఆయన మనకు సంపూర్ణమైన జ్ఞానాన్ని దయచేసి మనము ఎప్పుడూ కూడా వెనుతిరగకుండా ముందుకే సాగే విధంగా ఆయన మనల్ని ప్రోత్సహించగల సమర్థుడు. కనుక మనం ఈ లోకంలో ప్రతి ఒక్క విషయంలో కూడా పోరాడుతూ ఉంటాము. మన జీవితంలో కూడా అనేక సంబంధమైన ఇబ్బందులతో, సమస్యలతో పోరాడుతున్నాము. కనుక ఈ పోరాటంలో మనకి మంచి జ్ఞానమును, ప్రతి ఒక్కటి ఆరోగ్యమును దేవుడు దయచేయగల సమర్థత ఉన్నవాడు. కనుక ఈ వాగ్దానం మనందరి జీవితాల్లో నెరవేరాలని కోరుకుంటున్న వారు దైవజనులు బ్రదర్ పి నెహేమియా గారు. God bless you. Amen.
Hi friends, Holy Prayer Home Gajuwaka సంగమ వారు మాట్లాడిన విలువైన దేవుని సందేశములను మీరు వినటానికి మా యొక్క యూట్యూబ్ ఛానల్ హోలీ ప్రేయర్ హోమ్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయగలరు. Thank you.